ప్రతిదినం ప్రభు సన్నిధి జీసస్ ఆశీర్వాదం.
మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. Jesus ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరం ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, యెషయా గ్రంథము మూడవ అధ్యాయము పదే వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము, వారు తమ క్రియ ఫలము అనుభవింతురు అన్నమాట చదువుతున్నా. ఏమండి, నీకు మేలు కలుగుతుందని నీతిమంతులతో చెప్పు, వాళ్ళకి తగిన ప్రతిఫలపు వాళ్ళ క్రియ ద్వారా ఆ మేలును వాళ్ళు అనుభవిస్తారు అని యెషయా భక్తుడి ద్వారా ఈ పూట వాగ్దానపు మాటగా దేవుడు నీకు మనకి ప్రసాదిస్తున్నాడు. అయితే ఎవరు మంచి వాళ్ళకి చెప్పాలి? ఏ ఎవరికంటే వారికి చెప్తే వారు పొందకూడదా? ఏంటి సార్ ఎంత స్వార్థంగా కూడా దేవుని మాటలు చెప్తారా దైవ సేవకులు అంటారా? పిల్లరా, మీకు తెలుసు కదా, ఒక అద్భుత ఉపమానపు మాట ఉంది. ఏమని? నీతిమంతుని కంట ఒక్క సలహా ఇస్తే దాన్ని ఉపయోగించుకుంటాడట కదా. మరి కాస్త చెడ్డగా లేకపోతే ఇంకొక రకంగా ఆలోచించే వ్యక్తికి మంచి సలహా ఇస్తే ఎల్లెల్లవో మాకు తెలుసు కానీ సలహాలు అని అంటారట. లోకంలో ఒక సామెత ఉంది కదా కదా. అలాగునే వాక్యం ఏం చెప్తుందంటే, ఈనే వ్యక్తికి నువ్వేదన్నా ఒక శుభవచనం చెప్తే అతడు దాన్ని సద్వినియోగపరుచుకుంటూ దాని దిశగా ఆ కృపను పొందడానికి లేదంటే ఆ మంచిని జరిగించుకోవడానికి నడుస్తాడట. అదే కాస్త వెటకారంగా ఉంటూ ఇతరుల్ని హేళనకరంగా మాట్లాడుతూ కాస్త నాకంతా తెలుసనో లేకపోతే అన్నీ ఉన్నాయనో నాకంటే మించినోరు లేరనో అనుకుంటున్న వాళ్ళకి ఓ పెద్దగానో ఓ తమ్ముడుగానో ఓ చెల్లిగానో ఓ అక్కగానో నువ్వు సలహా చెప్తే వాళ్ళు అంటారంట, ముందు మీరు చూసుకోండి కానీ మాకు అవసరం లేదని. అందుకే వాక్యం ఏమంటుందంటే, మేలు జరుగునని నీతిమంతులతో చెప్పుము, వారి క్రియలకు తగిన ఫలం వాళ్ళు పొందుతారు అని. మరి ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న పిల్లరా, చెడ్డవాళ్ళతో చెప్తే ఏమవుతుందంటే ఒకసారి చెప్పి చూడు ఏమవుతుందో, వాళ్ళు ఇంత వినకపోగా నిన్ను హేళన చేస్తారు. అలా అని చెప్పకుండా ఉందమా? లేదు, ట్రై చేద్దాం, చెప్దాం, వారికి మేలు కలుగును గాక అందాం.
ప్రభు అంటారు కదా, మీ నోటన దీవెన వచనమే ఉండవలనే కానీ శాపవచనంతో కాదు కానీ అంటాడు. మరొక మాట ఏంటంటే, మేలుతో కీడుని జయించుడి కానీ కీడుతో మేలుని కాదు అని. మరి ఇక్కడేమంటే సార్ నీతిమంతులకు కదా చెప్పమన్నాడు, మరి అవినీతిమంతుల పరిస్థితి ఏంటి అంటారా? దానికి ఓ సమయం కలదని ప్రభు అన్నారు కదా. అదే సద్వినియోగపూర్వకంగా ఆ క్రియ నీ ద్వారానే దేవుడు జరిగిస్తాడు. ఎందుకంటే నీలో ఆ ప్రయాస ఆశ ఉంది కనుక. అందుకే అంటాడు, ముందు వినేవారితో చెప్పు, నువ్వు చెప్పంగా వాళ్ళకి మేలు జరుగుతుండగా ఇతరులు చూస్తారు, అవినీతిమంతులు చూస్తారు. నిజమే, ఆ బ్రదర్ చెప్పారు పలానా వ్యక్తికి మేలు కలిగింది, నిజమే ఆ బ్రదర్ ఆ సిస్టర్తో మాట్లాడి మేలు కలుగునని చెప్పాడు, వాళ్ళకి మేలు కలిగింది, నిజమే ఇదిగో నువ్వు చేస్తున్న ఈ ఉద్యోగం ఇంకొక రకంగా అభివృద్ధి చెందద్దు అన్నాడు, జరిగింది. ఇవన్నీ నువ్వు నీతిమంతులతో మాట్లాడగా ఏమండి, ఈ చుట్టుపక్కల ప్రజలు విని చూసి గ్రహించి ఆ మేలు అనుభవిస్తున్న నీ ద్వారా వాళ్ళు కూడా మేలును అనుభవించే మార్గంలో నడిపించబడతారు. ఇదే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మార్గం. మరి ఈ వాగ్దానం వీక్షిస్తున్న పిల్లరా, చెప్తున్నావా? దేవుడు నీకు చెప్పమన్న మాటలను కూడా దిగమింగుకొని మాట్లాడకుండా మౌనంగా ఉంటున్నావా? చెప్తే నాకేం వస్తుంది, ఎగతాళి చేస్తారేమో, అబద్ధికుడిని అంటారేమో, మోసగోడును మోసగారాలను అంటారేమో అనుకుని భయపడుతున్నావా? ఏసైన అన్న వాళ్ళు నిన్ను నన్ను అనరా? అంటారు. అయితే నీ నోటి నుంచి దేవుడు పంపిన వాక్కును ఆపక వాళ్ళకు మేలు కలగాలి అని, నీతిమంతులకు మేలు కలగాలి అన్న ఒక ఉన్నత ఆలోచనతో నువ్వు ఈ పనికి పూనుకో. ప్రభువే ఎదుటున్నట్టు అన్ని నిమ్మలపరిచి సమాధానం వాళ్ళకిస్తూ ఆయన నామాన్ని నీ ద్వారా గణపరుచుకుంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆలోచించు, ప్రార్థించు. అట్టి ప్రయాణం, అట్టి కృప ప్రభునికి ఇచ్చుగాక. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీ కొందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న నీ ప్రియ పిల్లలందరినీ మీరు దీవించి నీతిమంతులకు మేలు కలుగునన్నావు ప్రభువా. నీ బిడ్డల నోటి నుంచి మీరు మాట్లాడిన మాటలు ఎదుటి వారికి మేలు కలుగుట కృప చూపి మీ నామం హెచ్చింపబడినట్టుగా వాడుకొని మీరు మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.